పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామంలో ఉన్న గణేష్ గడ్డ శ్రీ సిద్ధి వినాయకుని దేవాలయంలో సంకట చతుర్థి సందర్భంగా ఆలయ ఈవో లావణ్య మరియు అర్చకుల ఆధ్వర్యంలో ముస్తాబైన గణేష్ గడ్డ సిద్ధి వినాయకుని దేవాలయం ఉదయం నాలుగు గంటల నుండి విశేష పంచామృత అభిషేకం, అన్ని రకాల పూలతో అలంకరణ, సింధూరంతో అలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహించి వేలాది మంది భక్తులకు సింధూర వర్ణంతో దర్శనమిచ్చారు. తెలుగు టాలీవుడ్ హీరో అశ్విన్ మరియు ప్రముఖ టీవీ నటుడు పవన్ సాయి తన మిత్రులతో సిద్ధి గణపతి దేవాలయానికి విచ్చేసి దర్శించుకున్నారు.
టీఎన్ఎన్ అశోక్ టీఎన్ఎన్ ఆపరేషన్ ఉంది దానికి.
హలో హాయ్ అందరికీ నమస్తే. నేను మీ పవన్ సాయి. అండ్ ఫస్ట్ టైం నేను ఈ గుడికి రా ఆ, వచ్చాను. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ పీస్ఫుల్గా ఉంది. అండ్ చాలా విన్నాను గుడి గురించి, గణేష్ గడ్డ టెంపుల్ చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ అని విన్నాను. అండ్ ఎస్, అది విన్న తర్వాత నేను ఎప్పటి నుంచో చెప్తున్నారు చాలామంది, సో అనిపించింది ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో నాకు చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ ఫేవరెట్ గాడ్ అంటే వినాయకుడు. సో వచ్చి ఒకసారి దర్శనం చేసుకుందాము. అండ్ కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా అందరికీ, సో నాకు కూడా ఒక కోరిక ఉంది. సో అందుకే జస్ట్ వచ్చాను. సో చూద్దాము, అది అయిపోగానే ఇమీడియట్గా వచ్చేసి మళ్ళీ ఇక్కడ ప్రదక్షిణాలు చాలా ఫేమస్ అని చెప్పారు. సో అది కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. I'm feeling very happy and blessed to visit this temple. And మీరు కూడా కుదిరితే వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. మీ మీ కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తాడని నమ్ముకోండి, డెఫినెట్గా అవి అవుతాయి. Thank you.
ఓం శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క సిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు వార్షిక బ్రహ్మోత్సవాలు ముగించుకున్న తర్వాత ఈ యొక్క భాద్రపద శుద్ధ సంకష్టహర చతుర్థి సందర్భంగా ఈరోజు స్వామివారికి ప్రత్యేక అలంకరణ, పంచామృతాభిషేకం అనంతరం ఈరోజు నుంచి సింధూర వర్ణంలో మళ్ళీ భాద్రపద శుద్ధ చవితి వరకు సింధూరంతోనే అలంకరించి స్వామివారు దర్శనమిస్తారు. ఈరోజు దాదాపుగా ఒక పదివేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మరియు శ్రీ గణపతి హోమము, నిత్యాన్నదాన కార్యక్రమం సంపూర్ణంగా జరిగినది. ఆ తర్వాత సాయంకాలం స్వామివారికి సంకష్టహర చతుర్థి వ్రతం ఉంటుంది కాబట్టి ఆ యొక్క వ్రతంలో దాదాపుగా ఒక వెయ్యి మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ఆశీస్సులు అవుతారు. శ్రీ గణేష్ దేవస్థానం జగదీశ్వర స్వామి అర్చక.